Welcome to tarot divine messages one. Dear viewers, మీ విషయంలో మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదు, ఎదగకూడదు, ఎవరు మీకు మర్యాద ఇవ్వకూడదు అని చెప్పి బ్రదర్ ఫిగర్ అండి కొత్త దారులు వెతుకుతున్నారంట. అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుద్ది ఈ విషయంలో, మూన్ గాడ్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఈ ఎనర్జీ రీడింగ్ ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ అప్లోడ్ చేస్తానండి. మీ విషయంలో మీ ఏంజిల్ టీము మీ వెనక ఎవరైతే గోతులు తవ్వారో, ఎవరైతే మీ పనులను ఆపారో వాళ్ళందరినీ కూడా డిస్ట్రాయ్ చేస్తున్నారు అని చెప్పి ఏంజిల్ చెప్పారండి. కర్మ రీడింగ్, గాడ్స్ ప్లాన్ అండి. నేను ఎనర్జీ రీడింగ్ చేశాను, ఛానల్ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో అస్సలు మిస్ అవ్వకూడదని చెప్పి అనుకుంటున్నారంటండి. Brother figure, young person, age twenty plus. చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్ విషయంలో, మన కలెక్టివ్ జీవితంలో వారి యొక్క బ్రదర్ ఫిగర్ వేస్తున్న చూస్తున్న కొత్త దారులేంటి, వేస్తున్న కుట్రలేంటి? మీ లైఫ్లో బ్యాలెన్స్ లేకుండా చేసేయాలి, పూర్తిగా మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి, మీకు పరువు లేకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. టోటల్గా మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పనిని ఆపేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. Water is a significant, yes garden, చిన్న మొక్కలండి సిగ్నిఫికెంట్. అవకాశాలు వెతుక్కుంటున్నారంటండి అన్ని రకాలుగా కూడా. అండ్ మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చెయ్యాలి అని చెప్పి అవకాశాలు వెతుక్కుంటున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఒకరైతే forty five forty six age ఉన్న వాళ్ళండి. మొదలు లేదు, టైం చూస్తున్నప్పటికీ కూడా మొదలు లేదండి. ఓకేనా, ఏ రకంగా కూడా మొదలు లేదు. ఇంకా చెప్పండి angels. Letter N, letter H, L, T, E, ten number is significant అండి. పది పది లక్షలు, పది పదివేలు, పది ఎకరాలు ఇద్దరికి అని చెప్పి వేరే వాళ్ళతో కొలాబరేట్ అయ్యారంటండి. ఓకేనా, మీ ఇంట్లో ఇద్దరు పది ఎకరాలు అని చెప్పి మాట్లాడుకుంటున్నారంట. వేరే వాళ్ళతో చేతులు కలిపారంటండి. మీ లైఫ్ని థర్డ్ పార్టీ చేయాలి అని చెప్పి వేగంగా దారులు వెతుకుతున్నారంట, అవకాశంగా తీసుకొని. ఇదంతా వారి ఆలోచన, వారి కుట్ర, వారు మీ విషయంలో వేస్తున్న పథకం. ఓకేనా, దానికి వారు ఏం ఆశిస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ అండి. ఓకేనా, వేగంగా అంటే వేగంగా మేము మీ పరువు తీసేసి మిమ్మల్ని పంపించేయాలి, ఎక్కడైతే ప్రజెంట్ ఉన్నారో అక్కడి నుంచి తలదించుకొని వెళ్ళిపోయేలా చేయాలి చాలా వేగంగా అని చెప్పి అనుకుంటున్నారంట. ఎయిట్ ఎయిట్ నైన్, ఓకేనండి. Eight evening eight nine eight nine ఆ టైంకి ఈవినింగ్ మీకు ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉందండి. ఏదో రకంగా ఏదో ఒక సైన్ ఖచ్చితంగా కనిపిస్తుంది. గొడవ పడ్డానికి పడ్డానికి టైం అయితే చూస్తున్నారు. ఓకేనా, ఆ టైంలో మీతో ఎవరైనా గొడవ పడడానికి ప్రయత్నించినా ఏదైనా అన్నా సరే దాని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు, పట్టించుకోవద్దు. అదంతా కూడా మ్యానిపులేషన్లో ఒక భాగం. ఓకేనా? మీరు ముందుకు వెళ్లకుండా ఆపడానికి, ప్రయాణాలలో ఆపడానికి అవకాశంగా తీసుకోవడానికి వేగంగా ప్రయత్నాలు చేస్తున్నారంటండి. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ తీసుకురావాలి అని చెప్పి మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. అండ్ పెట్టుబడి లాభాలు రాకుండా చేయాలి అని చెప్పి వేరే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారంట. త్రీ ఫోర్ ఫోర్ అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి జరగదు, కన్ఫర్మేషన్ జరగదు. టూ టూ అనుకుంది జరగదు, మీ పరువు తీయడం కుదరదు, వారి యొక్క పథకం జరగదు, క్లియర్గా జరగదండి. నిలబడతారు, ఖచ్చితంగా నిలబడతారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఓకేనా? Zero four zero two zero four zero four confirmation అండి. ఫోర్ స్టెబిలిటీలోని, టూ పార్ట్నర్షిప్లోని ఖచ్చితంగా నిలబడతారు. ఎస్, అగైనెస్ట్గా సిక్స్ మెంబర్స్ ఉన్నారండి. ఒకరికి సిక్స్, అవకాశం లేదండి. డబ్బులు పోగొట్టుకుంటారంతే. మీ ప్రయాణంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని డబ్బులు పోగొట్టుకుంటారు. హోమ్లో ఒక పర్సన్ డబ్బులు పోగొట్టుకున్నారండి ఆల్రెడీ. అండ్ ఇంకో పర్సన్కి అయితే డబ్బులు ఇస్తున్నారంట బయట వాళ్ళకి. డబ్బులు ఇచ్చి ఇంకొకటి ఇస్తాననుకో, మళ్ళీ ఇస్తానని కూడా చెప్తున్నారంటండి. అంటే కొంత డబ్బులు ఇచ్చి ఇంకొన్ని మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేశాక డబ్బులు ఇస్తాను, గొడవ పెట్టేసి గొడవ పడ్డాక డబ్బులు ఇస్తాను, మీ పని ఆపేశాక డబ్బులు ఇస్తాను, ఈ విధంగా మాట్లాడుకుంటున్నారంట. Four four four, yes, confirmation four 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 అండి. సెటిల్ అయ్యన్ని డబ్బులు ఇస్తాను, జీవితంలో జీవితాంతం సరిపోయేయన్ని అని చెప్పి పాస్ట్ పర్సన్ చెప్పారంట. బయట పర్సన్, వర్క్ ప్లేస్ పర్సన్ అండి, అథారిటీ ఉన్న పర్సన్. ఈ విషయంలో ఆ వి ఆ విధంగా చెప్పినప్పటికీ కూడా రియాలిటీ ఏంటి అంటే, ఎవరైతే బ్రదర్ ఫిగర్ ఉన్నారో, ఎవరికైతే బయట వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళకి ఆఫర్ ఇచ్చారో వారి యొక్క పరువు తీసి వారు జీవితంలో ముందుకెళ్లకుండా రెడ్ హ్యాండెడ్గా వారికి దారి లేకుండా చేయడమే పథకంలో మెయిన్ భాగం. ఓకేనా? అండ్ ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. పద్దెనిమిది the significant. ఒంటి కాలు మీద ముగ్గురిని, ఆరు మూడు పద్దెనిమిది, మీ ఇంట్లో ముగ్గురిని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంట. మ్యారేజ్కి సంబంధించి, స్టెబిలిటీకి సంబంధించి వెన్నుపోటు వేయాలి అనేది వారి యొక్క ఆలోచన, వారి యొక్క మాటలు, వారి యొక్క కుట్ర. ఓకేనా? అండ్ సెల్ఫ్ కేర్ లేకుండా చేయడం అయితే మిస్సింగ్ అండి. మీకు హెల్త్ ప్రాబ్లం వచ్చేలా చేయాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేశారంట, వర్క్ అవ్వలేదు, మిస్ అయింది. యాక్చువల్లీ మీ యొక్క డివైన్ టీం ఎవరైతే ఉన్నారో అదేది పనిచేయని వాళ్ళు పక్కకి గెంటేశారు వాళ్ళ ప్లాన్ మొత్తం. ఏంజిల్ ఏం చెప్పాలనుకుంటున్నారు? మదర్ విషయంలో చేశారంటండి. Zero six zero six ఎస్, మీ లైఫ్లో ఖచ్చితంగా మీ స్టెబిలిటీ అనేది సాధిస్తారండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ మీ యొక్క మదర్ మదర్ విషయంలో ఫ్యూచర్లో మీరు ఏదైనా బిజినెస్ కానీ చేద్దాం అనుకుంటే మీ మాటలు విని వాళ్ళు ఏంటంటే మీకు సపోర్ట్ లేకుండా చేయాలి. అండ్ మీకు ఏమంటారు, మీకంటూ కేర్ చేసేవాళ్ళు, లవ్ చేసేవాళ్ళు ఎవరూ లేకపోతే అన్ని పనులు మీరే చేసుకుంటారు. సో మీకు బిజినెస్ కానీ జాబ్ కానీ ఏదైతే అనుకుంటున్నారో చేయడానికి టైం ఉండదు. సో ఎవరైతే మీకు మెయిన్, ఎవరైతే ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటుందో వాళ్ళని ఇబ్బంది పెట్టేద్దాం అని అనుకుంటున్నారంటే అది జరగని పని, ఓకేనా? అండ్ డివైన్ అయితే చూస్తూ ఊరుకోరండి. Justice confirm, congratulations. And మీకు రావాల్సిన మనీని అయితే ఎవ్వరూ ఆపలేరు. హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి. మ్యారేజ్ మ్యారేజ్ జరుగుతుంది, కిడ్స్ ఉంటారు, అండ్ అలాగే ఇల్లు కట్టుకుంటారు. ఇందులో దీన్ని ఆపడానికి ఎవరికి పర్మిషన్ లేదు, ఓకేనా? టెన్ టెన్ మంత్స్లో మీకు క్లారిటీ వస్తుంది. టెన్ మంత్స్లో స్టార్ట్ చేస్తారు. ఎంతకి అంటే టెన్ ల్యాక్స్కి దొరికే అవకాశం ఉంది, ఓకేనా? ఏ రకంగా కూడా మీ పరువు అయితే తీయలేరండి, ఓకేనా? ఎస్, ఎదురు చూడాల్సిన అవసరం లేదు. మీ సిబ్లింగ్స్ విషయంలో ఏదో ఒకటి క్రియేట్ చేసేసి స్టక్ అయిపోయేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. సో జీవితాన్ని తలకిందులు చేసేసి వారు సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారంట యంగ్ పర్సన్. అందుకోసం వర్క్ ఆన్ చేస్తున్నారంటండి. మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారు, మీ వాళ్ళతో హ్యాపీగా ఉన్నారు అని చెప్పి చూడలేక ఫోర్ ట్వంటీస్, ఓకేనా? హోమ్ పర్సన్ అయితే క్లియర్గా రిలాక్స్ చేయలేరు, ఆపలేరు, అండ్ ఏ రకంగా కూడా మీతో గొడవ పెట్టుకోలేరు. వారికైతే ఈ లైఫ్ టైంలోనే పర్మిషన్ లేదు. Zero eight zero eight confirmation. మీ విషయంలో ఫాదర్ ఫిగర్ ఏదో కుట్ర చేస్తున్నారండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఏడిపించి మీ మిమ్మల్ని అంటే మీ టైం మీకు టైం లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. పాస్ట్ పర్సన్ చేయమని చెప్పి క్రియేట్ చేయమని చెప్పి ఆఫర్ ఇచ్చారంట వీరికి, ఓకేనా? Six six is six six అనేది సిగ్ సిగ్నిఫికెంట్ అండి. క్లియర్గా సిక్స్ అనేది మల్టిపుల్ టైమ్స్ ఏంజల్ చెప్తున్నారు. అండ్ టూ పర్సన్స్, ఓకేనా? This is the direct message అండి. Take as resonate. నేను ప్రజెంట్ వాళ్ళ ఆలోచనలు, ఇది వాళ్ళ పరిస్థితి, ఇది ఇది వారి మాటలు, అండ్ ఫ్యూచర్లో ఏం జరుగుతుంది, ఓకేనా? పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ రీడింగ్ అండి. బ్లేమ్ చేయాలి అని ట్రై చేస్తున్నారు, వేగంగా అయితే చేయలేరు. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా అవకాశం లేదు. కంగ్రాచులేషన్స్. వీరు అనుకున్న పని జరగదండి.
This is the future confirmation. Angel please చెప్పండి. ఎస్, ఏంజిల్ ఒకటే చెప్తున్నారు, don't stop. ఎక్కడ కూడా ఆగొద్దు, ఏ విషయంలోనే ఆగొద్దు. ఇప్పుడు వరకు మీరు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని సాక్రిఫైస్ చేసింది, టైం వేస్ట్ చేసింది ఇంకా అయిపోయింది. ఇక్కడి నుంచి కూడా మీ లైఫ్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి మూవ్ అవుతూనే ఉండండి. మీకు నచ్చిన బిజినెస్ చేయండి, నచ్చిన జాబ్ చేయండి, నచ్చినవన్నీ నేర్చుకోండి. సో మీకు ఏదైతే ఇష్టమో, ఏదైతే పని చేయాలి అనుకుంటున్నారో ఆ పనినైతే ఆపొద్దు. This is the worst sign అండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And four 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 comment చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఈ వీడియోస్ చేస్తాను. వీడియో అప్లోడ్ చేయగానే మీకు డైరెక్ట్గా పాపప్ మెసేజ్ వస్తుందండి. ఓకేనా? Thank you for watching.